హాయ్ అండి అందరికీ. చూసారా, ఇగోండి మష్రూమ్ కర్రీ చేయబోతున్నాను. ఇవి నాటి కావండి, హైబ్రిడ్ లాంటివి. అంటే రిలయన్స్లో ప్యాకెట్స్ అమ్ముతారే ఆ మష్రూమ్స్ బాగుంటాయి. ఇవి కూడా చాలా చేసుకునే విధానంగా ఉంటాయి. నా స్టైల్లో చేస్తానే, చూసేయండి. ముందుగా ఒక గెరిటె వేస్తున్నా. ఇవి కడిగితే ఉప్పేసి నానబెట్టాను, వీటిలో ఉన్న మట్టి అంత పోతుందని. అవి నాటి అయితే అలాగే చేసేదాన్ని, దీనికి కూడా అలాగే చేస్తే చూడండి ఎలా ఎర్రగా వచ్చాయో. వైట్గా ఉండాల్సినవి ఎర్రగా వచ్చాయి. సరేలే ఎలా ఉంటే ఏమైందిలే తినటానికి అని చెప్పి ముందుగా నేను వేయించుకుంటానండి. కూర ఉడికినాక కలపను, ఇవి కొంచెం వేగితే టేస్ట్ బాగుంటుంది, అందుకని వేయించుకుంటున్నా. ఒక్క ప్యాకెటే. సిమ్లో పెట్టా. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. నేనైతే నీళ్ళలో వేసి నానబెట్టాను మట్టి అంత పోటాకని. మరి ఇప్పుడు మళ్ళీ ఉప్పేసాను అనుకోండి, కసిమవుతాయా ఏమో చూసుకుంటా నేనైతే మాత్రం. లేదు లేదు, ఇదండి కొంచెం కల్లుప్పు వేస్తున్నా. వేస్తే దీంట్లో ఏగితే రసం దిగి ఉప్పు చప్పగా ఉండకుండా ఉంటాయి. రెండే రెండు చెక్కలు చేశాను అంతే. సరే, ఇది పొంగు వస్తుందన్నమాట. ఈ పొంగు ఇంకిపోయేదాకా మనం వేయించుకోవాలి, లేకపోతే బాగోదు. చూడండి, అట్లాగా ఆయిల్ తేలాలి. పొంగు వస్తుంది ముందు, తర్వాత ఆయిల్ తేలాలి. చూడండి ఏగిపోయాయి, చూసారా ఆయిల్ తేలింది. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకొని అలా అలా అనేసి తీసేసి పక్కన పెట్టుకోవాలి.
ఇది చేసుకోండి, మష్రూమ్ చాలా మంచిది మటన్ చికెన్ల కంటే కూడా. ఓకేనా?
చూసారా, చక్కగా ఏగిపోయాయి. తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అదే ఆయిల్లో మళ్ళీ ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం ఎక్కువే ఉన్నాయి, ఆయిల్ తక్కువగా ఉంది. ఏగాక చూసి కొంచెం పోస్తాను మళ్ళీ 2 స్పూన్లు దాకా. చూసారుగా, కాస్త బాగా మగ్గాలి. ఎర్రడాలుగా ఏగాలంటే ఆయిల్ లేకుండా ఏగవు కదా. చూస్తున్నాను అదే. అది ఓకేనా? అదిగోండి, ఉల్లిపాయలు ఏగలేదు, ఆయిల్ తక్కువైపోయింది. ఆయిల్ లేనిది ఉల్లిపాయలు ఏగవు. ఇవి ఇలాగా వేసేసి కలిపేసాను అనుకోండి, ఉల్లిపాయలు కూరలో పచ్చి పచ్చిగా ఉంటాయి, అంత బాగోదు. ఇదిగో కరివేపాకు వేసేసానండి. తర్వాత కొంచెం ఒక స్పూన్ వేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొంచెం ఏగనివ్వాలి. ఆయిల్ లేకపోతానా చూడండి, బాండి కూడా మాడిపోతుంది. సిమ్లోనే పెట్టాను, అయినా కానీ చూడండి ఎట్లా పాకులు వస్తున్నాయో. మాది స్టవ్ కొంచెం పెద్దగా వస్తుందిలేండి. అదిగో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయాల్సిందే. ఏదో సరిపోయిద్దిలే అనుకున్నాను నేను, కొంచెం తక్కువే వేస్తానండి ఆయిల్. ఇంక ఇప్పుడు ఇది సరిపోయిద్ది. ఇంకా ఇదిగో మష్రూమ్ ముక్కల్లో కూడా ఆయిల్ పీల్చి ఉందన్నమాట. మొత్తం కలిపేసి నప్పుడు కొంచెం ఆయిల్ వదిలిద్ది చక్కగా. ఇప్పుడు చూడండి ఏగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ ఏగిపోయాయి. ఇది కూడా టమాటాలు కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, లైట్ పచ్చిగా ఉన్నాయి. అవి కట్ చేసి ముక్కలు వేసినా కానీ అసలు ముక్కలు ముక్కలుగా ఉంటుంది, కానీ నూనెలో మగ్గి మెత్తపడవు, గట్టిగా ఉంటాయి ముక్కలు. అందుకని 3 టమాటాలు మిక్సీ పట్టుకున్న కచ్చా పచ్చాగా ఇంకా అది పోసేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా గ్రేవీ వచ్చేసింది. ఇంకా ఆయిల్లో బాగా ఉడికిపోయిద్ది, చాలా చాలా బాగుంటుంది అనమాట.
కొంచెం ముక్కల్లో వేసాను, కొంచెం పసుపు వేసుకుంటున్నా. తరువాత ఇదిగోండి ధనియాలు జీలకర్ర పొడి కొంచెం ముక్కల్లో వేయించాను ఉప్పు వేసి. ఇప్పుడు ఈ టమాటా గ్రేవీలో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. కావాలంటే సరిపోకపోతే వేసుకోవచ్చులేండి, ముందుగా తక్కువే వేసుకోవాలి. ఎందుకంటే కష్టమైందనుకో అసలు తినలేం.
అది చూడండి, ఇదిగోండి కొంచెం కొబ్బరి అంతకుముందే నేను నూరి పెట్టుకున్నానండి. కొబ్బరి, గసగసాలు, మళ్ళీ చెక్క లవంగాలు అవండి. ఇది ఒక ముద్ద, కొంచెం ఒక్క స్పూనే వేసాను. తక్కువే కదా కూర, కూరను బట్టి వేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇప్పటి వరకు నేను కారం వేయలేదు. ఇదిగోండి చాలు, ఏంటంటే మా కారం కొంచెం ఘాటుగా ఉంది, అందుకని ఒక్క స్పూనే వేస్తున్నాను. అంతే, పచ్చివాసన పోయేదాకా. ఊరికే ఎంతో సేపు పట్టదు పచ్చివాసన పోటానికి. తర్వాత ఇగోండి వేయించుకున్నాను కదా, ఇవి దీంట్లో వేసేస్తున్నాను. ఇది కొంచెం వాటర్ పోసేసి దీంట్లో కలిపేసి పోసుకోవచ్చు. చూడండి, కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవటమే. ఇట్లా చేసుకొని ఇప్పుడు వేస్తారనమాట ముక్కలు, మష్రూమ్ ముక్కలు. అంతగా ఉడకదు. ఒకసారి నేను చేశానండి, నచ్చల నాకు. ఇప్పుడు ఇలా చేసుకుంటాను అనమాట. ఎప్పుడు వచ్చినా నాటు అయినా సరే, ఇలా హైబ్రిడ్ అయినా సరే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సరే, ఆయిల్ తేలింది. ఇప్పుడు కొంచెం వాటర్ పోయాల్సిందే. అప్పుడు ఇంత మటుకు మగ్గ అసలు ముందు ఆయిల్లో ఈ మష్రూమ్ ముక్కలు వేసినప్పుడే ఉడికిపోయినాయి. ఉడికి తర్వాత పొంగొచ్చి, ఉడికేటప్పుడు పొంగు వస్తుంది. తర్వాత అది ఇంకిపోయాక ఆయిల్ తేలింది చూడండి, అప్పుడే ఉడికిపోయినట్టు. ఏదో కొంచెం పోస్తే బాగుంటుంది అన్నమాట. అంతే, అయిపోయింది. అదిగో ఆయిల్ తేలిపోయింది. నేను పోసింది కొంచెమే వాటర్. కొత్తిమీర కొంచెం, 2-3 రెబ్బలు పుదీనా, అంతే. చాలా చాలా బాగుంటుంది. తింటంటే ఇంక వదిలిపెట్టాం. ఓకేనా? చూడండి, ఇది మాది బియ్యం బాస్మతి రైస్ ఉంటే వండానండి. చూడండి, బాస్మతి రైస్ కూడా తినొచ్చు మామూలుగా. మేము అది వరకు బాస్మతి రైసు ఏం లేదు, అంతా బిర్యానీలోనే వండుకునేది, మామూలుగా వండుకోరేమో అనుకున్నా. ఓకేనా?
చాలా బాగుంది, పలావ్ లాగుంది. నిమ్మకాయ పిండుకోపోతే బాగుండదు, చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందు తిన్నాను, నిమ్మకాయ టేస్టే వేరు. ఇప్పుడు ఈ అంతకుముందు టేస్ట్ వేరు, ఇప్పుడు నిమ్మకాయ టేస్ట్ వేరు. చాలా చాలా బాగుంది. మష్రూమ్ ముక్కలు గట్టిగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. గట్టికంటే చికెన్ ముక్కల్లాగా వేయించితే మెత్తగా అవుతాయేమో అనుకుంటారు, అవ్వో. అసలు ఎంత బాగుందో. బాస్మతి రైస్ కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి. అచ్చం పొలాలాగా ఉంది. ఎందుకంటే పుదీనాకు రెబ్బలు కూడా వేసా కదా నాకు. నా స్టైల్ చేశాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, లైక్లు కొట్టండి, ఓకేనా? కొన్ని కొన్ని పోవట్లా మాకు, ఏదో ఇది చేస్తే బాగుంటుంది పోయిద్దేమో అని చేస్తున్నాము, అవి బోటల. ఓకేనా? చాలా చాలా బాగుంది, నా స్టైల్ చేశాను. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి. Okay, bye.